మహాపరిశుద్ధుడవైన మా ప్రియ పరలోకమందున్న మా తండ్రి, మీ ఘనమైన నామమునకు వందనాలు, స్తుతులు, స్తోత్రాలు చెల్లించుకుంటున్నాము ప్రభువా. రాత్రికాల సమయంలో మేమందరము కలిసి మీ పాదాల దగ్గర సాగిలపడి మిమ్మల్ని స్తుతించుకోవడానికి, ప్రార్థించడానికి మాకు ఇచ్చిన కృపను బట్టి మీకే వందనాలు చెల్లిస్తున్నాము ప్రభువా. ఈ దినమంతా మీ కృపా కాపుదల ఉంచినందుకు మీకే వందనాలు, స్తుతులు, స్తోత్రాలు చెల్లించుకుంటున్నాము. మేము చేస్తున్నటువంటి ప్రతి పనిలోనూ, ప్రయత్నాల్లోనూ మాకు ఇచ్చినటువంటి విజయాన్ని బట్టి మీకే వందనాలు ప్రభువా. తండ్రి, ఎక్కడైతే ఈ దినమున మీకు వ్యతిరేకంగా జీవించామో, ఏ విషయంలో అయితే పడిపోయామో దయచేసి మమ్మల్ని క్షమించండి తండ్రి. మరలా మమ్మల్ని సమకూర్చమని ప్రార్థిస్తున్నాము. మా కొరకు మరణించి సమాధి చేయబడి తిరిగి లేచిన దేవుడవుగా మీరు ఉన్నందుకు వందనములు. మమ్మల్ని ప్రేమించే రక్షకుడుగా ఉన్నందుకు వందనములు, స్తోత్రములు. ఆ కలువరి శిలువలో మా కొరకై మీరు చేసినటువంటి బలియాగము కొరకై వందనములు, స్తుతులు, స్తోత్రాలు చెల్లించుకుంటున్నాము తండ్రి. ప్రభువా, వారు నీకు మొర్రపెట్టి విడుదల నొందిరి, నీ యందు నమ్మిక ఉంచి సిగ్గుపడకపోయిరి అన్న నీ మాటను బట్టి మీకే వందనాలు. నిజంగా తండ్రి, ఈనాడు మా సమస్యలను బట్టి, మా కష్టాలను బట్టి, మాకు ఎదురవుతున్నటువంటి ప్రతి పరిస్థితిని బట్టి మీకు మొర్రపెట్టినప్పుడు మాకు వాటన్నిటి నుండి మాకు విడుదలను కలుగు చేసినందుకు మీకే వందనాలు, స్తుతులు, స్తోత్రాలు చెల్లించుకుంటున్నాము ప్రభువా. అలాగే మీ యందు మాత్రమే మేము నమ్మిక ఉంచినప్పుడు మమ్మల్ని సిగ్గుపరచని దేవుడువుగా మీరు ఉన్నందుకు మీకే స్తుతులు, స్తోత్రాలు చెల్లించుకుంటున్నాము ప్రభువా. తండ్రి, అట్టి కృపను మా అందరికీ అనుగ్రహించినందుకు మీకే స్తుతులు, స్తోత్రాలు చెల్లించుకుంటున్నాము ప్రభువా. మీరు మాకు దేవుడువుగా ఉన్నందుకు మీకే వందనములు. ప్రతి దినము కూడా అబ్బా తండ్రి అని మొర్రపెట్టే కృపను మీరు మాకు ఇచ్చినందుకు మీకే వందనములు, స్తుతులు, స్తోత్రాలు చెల్లించుకుంటున్నాము ప్రభువా. ప్రార్థనలో ఏకీభవించినటువంటి ప్రియులందరినీ మీరు జ్ఞాపకం చేసుకోండి ప్రభువా. అలాగే మా శత్రువుల విషయమై మాకు విజయాన్ని అనుగ్రహించిన ప్రభువా, వారి కుట్రల నుండి, కుతంత్రాల నుండి మమ్మల్ని రక్షించిన తండ్రి, అలాగే ఆర్థికపరమైన ఇబ్బందులను, సమస్యలను, వాటిని ఎదుర్కొనే కృపను మీరు మాకు ఇవ్వండి. వాటి నుండి మాకు విడుదల దయచేయండి. మమ్మల్ని ఆశీర్వదించండి ప్రభువా.
మా యొక్క అనారోగ్య సమస్యల నుండి స్వస్థత పొందే కృపను మీరు మాకు దయచేయండి ప్రభువా. అలాగే మా అప్పుల భారము నుండి, వడ్డీలు కట్టుకునే పరిస్థితి నుండి మమ్మల్ని విడుదల ఇవ్వండి. మేము ఎదుర్కొంటున్న సాతాను అంధకార దుష్ట శక్తుల నుండి సంపూర్ణంగా మమ్మల్ని రక్షించండి. మా గృహాల చుట్టూ మీ దేవదూతలను కావలిగా ఉంచి ఈ రాత్రంతా మా అందరికీ సుఖమైన క్షేమమైన నిద్రను ఇవ్వండి ప్రభువా. అలసిపోయిన మా దేహాలకు, మా మనస్సుకు సుఖాన్ని, సంతోషాన్ని ఇవ్వండి. ప్రార్థిస్తున్న మేమందరము రేపటి దినమును చూసే కృపను మీరు మాకు అనుగ్రహించండి. మరలా రేపు ఉదయకాలమే మీ పాద సన్నిధి వద్ద సాగిలపడి ప్రార్థించి, ఆరాధించి, స్తుతించి ప్రార్థించే తరుణాన్ని మీరు మాకు అనుగ్రహించండి ప్రభువా. ప్రియులు ఎవరైతే ప్రార్థిస్తున్నారో ఆ కుటుంబాలను ఆశీర్వదించండి తండ్రి. వారి జీవితంలో ఉన్నటువంటి కష్టాలను, బాధలను, నష్టాలను, శ్రమల నుండి విడుదలను కలుగు చేయండి ప్రభువా. వారిని ఆశీర్వదించండి. వారి చుట్టూ మీ దేవదూతలని కావలిగా ఉంచండి. మీ కాపుదల, భద్రత వారిపై ఉంచమని ప్రార్థిస్తున్నాం ప్రభువా. మరి ఎంతో భయంకరమైన దినాల మధ్యలో మేము జీవిస్తున్నాం ప్రభువా. ప్రతి దినము, ప్రతి క్షణము భయం భయంగా గడుపుచూ ఉన్నాం ప్రభువా. దయచేసి మీరే మమ్మల్ని జ్ఞాపకం చేసుకోమని, అట్టి భయాల నుండి నన్ను, మమ్మల్ని, మా బిడ్డలందరినీ విడుదల చేయమని ప్రార్థిస్తున్నాం తండ్రి. ఎవరైతే మీ యందు విశ్వాసం ఉంచి ప్రార్థిస్తున్నారో మరి ఆ బిడ్డలందరినీ మీరు జ్ఞాపకం చేసుకోమని, వారి జీవితంలో మీ యొక్క అద్భుత కార్యాలు, ఆశ్చర్య కార్యాలు జరిగించమని ప్రార్థిస్తూ యేసుక్రీస్తు వారి అతి పరిశుద్ధ నామంలో ప్రార్థించి అడిగి వేడుకొని పొందుకొని ఉన్నాము తండ్రి. ఆమెన్. యేసు రక్తమే జయము, సిలువ రక్తమే జయము. యేసునామమునకు సంపూర్ణ విజయము కలుగునుగాక. అపవాది క్రియలు అనంత నాశనము కలుగునుగాక. Amen, amen, amen. God bless you all.